రాష్ట్ర deputy CM power star Pawan Kalyan హీరోగా నటించిన హరిహర వీరమల్లు చిత్రం అభిమానులకు, రాష్ట్ర ప్రజలకు బ్లాక్ బస్టర్ అందించడం పక్కా అని జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గేడం బుజ్జి పేర్కొన్నారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో గేడం బుజ్జి ఆధ్వర్యంలో హరిహర వీరమల్లు సినిమా ప్రేక్షకుల ఆదరణతో ఘన విజయం సాధించాలని కోరుతూ పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, పవర్ స్టార్ అభిమానులు భారీ ఎత్తులో పాల్గొని సందడి చేశారు. స్థానిక పార్టీ కార్యాలయం నుండి లక్ష్మీ థియేటర్ వరకు నిర్వహించిన ర్యాలీలో జన సైనికులు చేసిన నినాదాలు మోరమోగాయి. ఈ కార్యక్రమంలో నామవరం PSCS chairman Gedam Kannababu, సాగునీటి కాలువ సంఘం అధ్యక్షులు గేడం చైతన్య, జనసేన మండల పార్టీ అధ్యక్షులు ఏకదాసు నానాజీ, ఉమ్మడి విశాఖ జిల్లా సాంస్కృతిక కార్యదర్శి పల్లి దుర్గారావు, వెలగ సుధాకర్, సింగంపల్లి శ్రీను, ఆచంట దొర, జగ్గన్న దొర, నారపురెడ్డి, పద్మావతి, మహాలక్ష్మి, కర్రి బాబురావు, శివలంక నాగమణి, యెహను తదితర జనసేన నేతలు పాల్గొన్నారు.
కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసిన హరిహర వీరమల్లు రేపు 24 తారీఖున రిలీజ్ కాబోతుంది కాబట్టి మనం దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా విజయవంతం చేయాలి. మనం రేపు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 21 స్థానాలకి 21 స్థానాలు ఎలా గెలిపించామో అలాగే ఈ సినిమాను కూడా విజయవంతం చేయాలని, అంతేకాకుండా రేపు సినిమా రిలీజ్ అయినప్పుడు బ్యానర్లు కట్టేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలని. ఏ అంటే గతంలో పాయకరావుపేట వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ కరెంటు షాక్తో ఇద్దరు చనిపోయారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు చాలా బాధపడ్డారు. అది జరగకుండా మళ్ళీ మనం అందరూ జాగ్రత్తలు తీసుకుని మనకి ఇన్సూరెన్స్ కూడా పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు వచ్చినప్పుడు చనిపోయినప్పుడు ఇచ్చిన చాలా బాధపడ్డారు కాబట్టి దాని గురించి పవన్ కళ్యాణ్ గారు ఇన్సూరెన్స్ క్రియేట్ చేశారు, నిర్ణయం తీసుకున్నారు. అందుకే సభ్యత్వాల్లో మనకి 5 లక్షల బీమా పథకం ప్రకటించారు. అంచేత మనం అలాంటి అవాంఛనీయ సంఘటనలు ఏం జరగకుండా జాగ్రత్తలు తీసుకుని ఈ సినిమాని ఎంతో విజయవంతం చేయాలని మరొక్కసారి జన సైనికులందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై
కళ్యాణ్ సినిమా హరిహర వీరమల్లు అది హిట్ అవ్వాలని కోరుకుంటూ, అలాగే ఫ్యాన్స్ కి, అభిమానులకి, కార్యకర్తలు, జనసేన కార్యకర్తలకి అందరూ కూడా దీన్ని బాగా రిసీవ్ చేసుకుని అందరూ కూడా మంచి హిట్ ఇవ్వాలని, పవన్ కళ్యాణ్ గారికి మంచి హిట్ ఇవ్వాలని. ఆయన సినిమా కూడా ఎప్పుడు కూడా ఆయన సొంతంగా కోసం ఎప్పుడు చేసుకోరు. ఆ డబ్బు కూడా ఎప్పుడు కూడా ఎవరి వాళ్ళకి సేవా కార్యక్రమం ఇవ్వడానికి కూడా చూస్తారు. ఆయన కోసం మనం ఈ సినిమాని పెద్ద హిట్ చేసి ఆయనకి శుభాకాంక్షలు తెలపాలని కోరుకుంటున్నాను. జై జనసేన.
రేపు రిలీజ్ కాబోతున్న హరిహర వీరమల్లు సినిమా గ్రాండ్ సక్సెస్ కావాలని అందరినీ కోరుకుంటున్నాం. అలాగే ఈ సినిమా రిలీజ్ సందర్భంగా ఫ్యాన్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.